అందరికీ నమస్తే, welcome to my channel French Godavari. మీరు ప్రీవియస్ వీడియో చూస్తే కనుక అర్థమవుతుంది నేను ఎక్కడికి వెళ్ళాను అని. ఇదేంటి అంటే thousand islands. మేమున్న ప్లేస్ నుంచి ఒక వన్ అవర్ డ్రైవ్. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో మేము తీసుకున్న హెలికాప్టర్ రైడ్ నుంచి మేము వచ్చేసి వీడియో రికార్డింగ్ అనేది మేము పెట్టుకున్నాము. నేను వీడియో తీసాను, బట్ ఆ వీడియో కన్నా వాళ్ళు ఇచ్చిన రికార్డింగ్ అసలు చాలా బాగుంది అనిపించింది. సో అందుకనే నేను ఆ క్లిప్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత మేము క్రూజ్లో కూడా thousand islands అనేది విజిట్ చేసాము. సో వాళ్ళు అన్ని ఐలాండ్స్కి అయితే తీసుకెళ్ళలేదు, కానీ సమ్ ఆఫ్ the islands అనేది మేజర్ ఐలాండ్స్ అనేవి మాకు క్రూజ్లో చూపించారు అనమాట. సో నేను ఇది అందుకే ఇది క్రూజ్ వీడియో అనేది తీసాను. సో మీకే నా వీడియోస్ కనుక నచ్చితే subscribe to my channel. And మీకు ఒక చిన్న పజిల్, నేను ఏ ప్లేస్ నుంచో మీరు గెస్ చేసి చెప్పండి, చూద్దాం. మీ గెస్ని కింద కమెంట్ సెక్షన్లో రాయండి. జస్ట్ ఇన్ కేస్ మీరు నా ఫ్రెండ్స్ అయ్యండి, మీరు ఈ వీడియో వాచ్ చేస్తే please keep it secret. So this is for the new people. So ఎవరైతే నేను ఏ ప్లేస్ నుంచి ఇండియాలో అనుకుంటున్నారో దాన్ని కమెంట్ చేయండి. And also you have another guess, ఇది కెనడాలో. సో కెనడాలో ఏ ప్లేస్ నుంచి అని మీరు అనుకుంటున్నారో అది కూడా గెస్ చేసి కింద కమెంట్ సెక్షన్లో చెప్ రాయండి. జస్ట్ ఇన్ కేస్ మీకు నా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు అలర్ట్స్ అనేవి వస్తాయి. Thank you, bye, see you again.